ఆది శంకరులు మనకు అందించిన అత్యంత విశిష్టమైన సౌందర్యలహరిలోని ఎనిమిదవ శ్లోకం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానంద లహరీ. దీని భావం, అమ్మ, అమృతమయ సముద్రం మధ్య కల్పవృక్షాల వనం ఉంది. ఆ వనం మధ్యలో మణిద్వీపం ఉంది. ఆ ద్వీపములో కడిమి చెట్ల తోటలు, వాటి మధ్యలో చింతామణుల చేత నిర్మించబడిన దివ్య భవనం ఉంది. ఆ భవనంలో త్రికోణ రూపం గల మంచము, దానిపై పరమశివుని అంకమున ఉన్న జ్ఞాన ఆనంద తరంగ రూపమగు నీవు ఉంటావు. ఇలాంటి నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవిస్తారు. దేవి యొక్క ఇట్టి దర్శనము పొందినవారు కొందరే, వారే ధన్యులు.